దైవ దైవ సేవకులకు వందనాలు. కూడి ఉన్న మీ అందరికీ నా వందనాలు. ఈ సాక్ష్యము పోయిన నెలలో చెప్పాల్సింది, కానీ నాకు భయమేసి చెప్పలేదు. అయితే నేను జూన్లో వాక్యాలు వింటుంటే ఒక యూట్యూబ్లో వచ్చింది సాక్ష్యం, పది లక్షల అప్పు తీరిపోయింది దేవుని స్తుతించడం ద్వారా అని వస్తే నేను చూద్దాం అనుకున్నా, కానీ ఆహా అందరికీ ఆమెకు తీరిందేమో మాకెందుకు తీరుతుంది, తీరదు కదా, చూడడం ఎందుకులే అని నేను చూడలేదు దాన్ని. చూడకపోతే దాన్ని రెండు మూడు సార్లు అదే వచ్చింది. నేను ఎప్పుడు ఏది ఓపెన్ చేసినా అదే వచ్చేది. పది లక్షల అప్పు తీరిపోయింది సహోదరికి అని వచ్చింది యూట్యూబ్లో. సరే ఒకసారి ఎప్పటికి ఇదే వస్తుంది కదా ఒకసారి చూసి చూద్దామని ఓపెన్ చేసిన. ఆ అక్క సిస్టర్ ఏం చెప్పిందంటే, నాకు పది లక్షల అప్పు తీరిపోయింది దేవుని స్తుతించడం ద్వారా అని చెప్పింది అక్క. చెప్పినప్పుడు ఇక అది ఎవరి ఎవరిది అంటే జాషువా అన్న యూట్యూబ్ ఛానల్. అప్పుడు నేను జాషువా అన్న యూట్యూబ్ ఛానల్ నేను చూడడం స్టార్ట్ చేసిన జూన్లో. స్టార్ట్ చేసి అప్పుడు ఫోన్ చేసిన అన్నకి ఫోన్ చేసి, అన్న మాకు కూడా అప్పులు ఉన్నాయి అన్న, మీరు ప్రార్థన చేయండి అని నేను ఫోన్ చేస్తా చేసినప్పుడు అన్న ఒకటే మాట అన్నాడు, అమ్మ నువ్వు అప్పులు ఉన్నాయని మాట్లాడద్దు, అప్పులు తీరిపోయినాయి, తీరిపోయినని దేవునికి స్తుతులు చెల్లించు, వందనాలు చెల్లించు అని దైవజనుడు చెప్పినాడు. అది మనం అప్పులు ఉన్నాయని చెప్తే అది సాతాను మాట. సాతానును మనము బలపరుస్తున్నాం. అలా మాట్లాడొద్దమ్మా, నువ్వు దేవుని నామంని మహిమపరచు అని అన్నప్పుడు, సరే అన్న నువ్వు మూడున్నరకు లేస్తున్నావు అంటే నాకు తెలియదన్నా, నేను ఇవ్వాలనే చూసిన అంటే, సరే నువ్వు మూడున్నరకు లేచి నువ్వు లైవ్లో ఉండు, లైవ్లో ఉండు, నువ్వు స్తుతిస్తూ ఉండు, ప్రార్థిస్తూ ఉండు అని అన్నారు. అన్నప్పుడు నాకు స్తుతి అంటే తెలియదు, ప్రార్థన చేసేదాన్ని, అప్పులు తీర్చండి ప్రభువా, తీర్చండి ప్రభువా, తీర్చండి ప్రభువా అని ప్రార్థన చేసేదాన్ని. కానీ తీర్చినందుకు వందనాలని ఇట్లా చేయడం స్తుతించడం నాకు తెలియదు. ఎప్పుడు జాషువన్న లైవ్లో చూస్తున్నానో, స్తుతించండి, స్తుతులు చెల్లించండి, వందనాలు చెల్లించండి, thank you Jesus, thank you Jesus అనండి, మీ అప్పులన్నీ తీరిపోయి నమ్మండి, అలా ప్రార్థించండి అన్నప్పుడు నేను అప్పటి నుంచి స్టార్ట్ చేసిన, దేవా నువ్వు నాకు అప్పులన్నీ తీర్చినందుకు వందనాలు, అప్పులు తీరుస్తున్నావయ్యా, నీకు స్తోత్రములు, thank you Jesus, thank you Jesus అని కూడా మొదలుపెట్టిన. అయితే నా సాక్ష్యం ఏంటంటే, పిల్లలు హాస్టల్లో ఉన్నారు ఇద్దరు, వాళ్ళకు ఫ్రీ సీట్ వచ్చింది. అయితే ఇక్కడనే హైదరాబాద్లో చదువుకుంటున్నారు. వాళ్ళకి హాస్టల్ ఫీజు కట్టడానికి కొంచెం ఇబ్బంది అయింది మాకు, పోయిన డిసెంబర్లో ఇబ్బంది అయింది. అయితే నేను ప్రార్థన చేసుకున్నా, తండ్రి హాస్టల్ ఫీజు పిల్లలకి, ఇద్దరు పిల్లలకి హాస్టల్ ఫీజు మీరు ఇచ్చినందుకు వందనాలు, thank you Jesus, thank you Jesus, మీరు ఆ ఇద్దరు బిడ్డలకి నా తండ్రి ఈ నెలలో హాస్టల్ ఫీజు ఇచ్చినందుకు వందనాలు, వందనాలు, వందనాలు అని నా తండ్రి నేను ప్రతిరోజు అది ప్రార్థన చేసుకునేదాన్ని, thank you Jesus అని చెప్పుకునేదాన్ని.
ఆ నెలలో పాపకి ఇచ్చిండు. బాబు మేమే కట్టేసినాం, పాపకి హాస్టల్ ఫీజు కట్టిండు, మా అమ్మ కట్టింది, అమ్మ ద్వారా దేవుడు సహాయం చేసినాడు. మళ్ళీ జనవరిలో కూడా నా తండ్రి ఈ నెలలో కూడా ఈ జనవరిలో కూడా పిల్లలు ఇద్దరు పిల్లలకి హాస్టల్ ఫీజు ఇచ్చినందుకు వందనాలు, thank you Jesus, thank you Jesus అని నేను మొరపెట్టుకున్నప్పుడు ఇద్దరు బిడ్డలకు కూడా హాస్టల్ ఫీజు ఇచ్చిండు దేవుడు. మా అత్తమ్మ ద్వారా మా అమ్మ ద్వారా ఇద్దరు ఇద్దరు బిడ్డలకి హాస్టల్ ఫీజు ఇచ్చిండు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అలాగే ఇంకో సాక్ష్యం ఏంటంటే, నేను ఈ లైవ్ చూస్తున్నా చూస్తే నేను ఇక్కడికి రావాలని ఎంతో ఆశగా ఉండే, కానీ నేను ఒక్కదాన్ని రాలేకపోయేదాన్ని. అయితే మా చెల్లి ఇక్కడనే ఉంటుంది, హైదరాబాద్లో ఉంటుంది. పోయిన నెల నేను రెండు రోజుల ముందే వచ్చిన, ఆ పని ఉంటే చిన్న పని ఉండే పని ద్వారా ఇక్కడికి వచ్చినాము. అయితే మేము వచ్చినప్పుడు బుధవారం వచ్చినాము, శుక్రవారం పని ముగించుకొని పొద్దున్నే వెళ్ళిపోదామన్నాడు. అయితే నేను తనకి చెప్పలేదు, మా ఆయనకి చెప్పలేదు ఇట్లా ప్రేయర్ ఉంది అని చెప్పలేదు. అయితే నేను శుక్రవారం ఎట్లా ప్రభువా నేను మందిరాన్ని ఆల్ నైట్ ప్రేయర్కి వెళ్ళాలి, నన్ను నడిపించినందుకు thank you Jesus, thank you Jesus వందనాలని ప్రార్థించిన. అయితే కొంచెం పని పోస్ట్ పోన్ అయింది, శుక్రవారం పొద్దున మేము వెళ్ళలేదు, నైట్ వరకు ఉన్నాం. నన్ను నడిపించినందుకు వందనాలు అయ్యా అని మళ్ళీ వందనాలు చెప్పుకున్నాను. నన్ను వచ్చినా కానీ సాక్ష్యం చెప్పలేకపోయినాను. మళ్ళీ ఇంకో సాక్ష్యం ఏంటంటే, మా స్కూటీ అయితే మాది స్కూటీ ఉంది, అది ఛార్జింగ్ ఛార్జింగ్ స్కూటీ. అయితే అది బ్యాటరీ మాది ఛార్జింగ్ బాక్స్ ఉంటుంది కదా, ఆ బాక్స్ ఛార్జింగ్ ఎక్కట్లేదు. కాకపోతే షాప్కి తీసుకెళ్ళాడు. షాప్కి తీసుకెళ్తే ఇది ఛార్జింగ్ బాగానే ఉందమ్మా, బాగానే ఉంది, ఛార్జింగ్ మరి ఎందుకు ఎక్కట్లేదు, ఒకసారి బా బైక్ తీసుకొని రండి అని అన్నాడు షాప్కి. అయితే బైక్ మరి ఏమవుతుంది అంటే ఎంత అవుతుంది అంటే బ్యాటరీ పోయిందేమో, బ్యాటరీకి అయితే బాగా డబ్బులు అవుతాయి, ఒకసారి తీసుకొని రండి చూద్దాం అన్నాడు. సరే ఇప్పుడు డబ్బులు లేవు కదా తర్వాత చూద్దాంలే అని మేము తీసుకెళ్ళలేదు షాప్కి. అయితే నేను ప్రార్థిస్తున్నా, తండ్రి ఈ స్కూటీకి ఛార్జింగ్ ఎక్కినందుకు వందనాలు, మీరు మీరు బాగు చేసినందుకు వందనాలు, ఇదేమైందో మాకు తెలియదు కానీ నువ్వు నువ్వు బాగు చేసినావు, నువ్వు ఈ యొక్క స్కూటీని బాగు చేసినావు, ఛార్జింగ్ ఎక్కేలాగా నువ్వు చేసినావు, నీకు స్తోత్రం స్తోత్రం అనుకుంటా నేను ప్రార్థన చేసుకుంటున్నా. అయితే నాలుగైదు రోజులు అయింది, ఆలోచన వచ్చింది ఒకసారి ఛార్జింగ్ పెట్టి చూద్దామని. మా ఆయనకు అదే ఆలోచన వచ్చింది, అదే రోజు నాకు అదే ఆలోచన వచ్చింది, ఒకసారి పెట్టి చూద్దామని నైట్ పెట్టినాం. ఛార్జింగ్ పెడితే ఫస్ట్ ఎక్కలేదు, కాకపోతే మరి వేరే కాడ పెట్టి చూద్దామంటే సరే అని వేరే కాడ పెట్టినాం. వేరే కాడ పెడితే బండి ఛార్జింగ్ ఎక్కుతుంది, మరి ఈడెందుకు ఎక్కుతుంది ఈడెందుకు ఎక్కుతలేదు, మళ్ళీ ఆనే పెట్టినాం. మళ్ళీ ఆనే పెట్టేసరికి ఆ ప్లేస్లో కూడా మేము పెట్టినప్పుడు ఛార్జింగ్ ఎక్కింది. మామూలు దేవుడు ఇంతగా మమ్మల్ని బలపరుస్తున్న స్తుతి ద్వారా మాకు ఎలా స్తుతించాలో ఎలా ప్రార్థించాలో తెలియదు. జాషువన్న వాక్యం ఎప్పుడైతే విన్నానో స్తుతించడం మొదలుపెట్టినాను, ఎలా ప్రార్థించాలో మొదలు తెలుసుకున్నాను, ఎలా thank you Jesus చెప్పాలో, ఏ విధంగా చెప్తే మా సమస్యలన్నీ తీరిపోతాయని తెలుసుకున్నాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ చిన్న సాక్ష్యం దీవించి ఆశీర్వదించును గాక.
హల్లెలూయా.